ఏసన్న గారు చివరిగా చేసిన మెసేజ్, చివరిగా బైబిల్ కాలేజ్ జరుగుతుంది, చివరిగా ఆయన నన్ను ఎత్తుకెళ్ళండి రా, నేను మెసేజ్ చెప్పాలి వాళ్ళకి అన్నాడు. మంచంలో ఉన్నాడు, కూర్చున్న పొజిషన్లో లేడు, కూర్చున్న పొజిషన్లో లేడు. ఒక ఆదివారం రాజమండ్రిలో వాక్యం చెప్పడానికి పోవాలి, బాత్రూంలో పడి ఈ తొంట్లో ఇరిగింది ఎముక. తొంట్లో విరిగితే ఎంత నొప్పి ఉంటుంది అసలు. విరిగితే అట్టే కారులో పోయి కారులో కూర్చొని వాక్యం చెప్పొచ్చిన దైవ సేవకుడు అంటే మనం మన నాయకుడు ఏసన్న గారు. ఈ తొట్టులో ఎముక ఇరిగిపోతే అట్లే పోయి వాక్యం చెప్పొచ్చాడు. మాటలు చెప్పినంత ఈజీ కాదు పరిచర్య అంటే. సమయాన్ని ఎలా వాడాలో ఆయన చూసి నేర్చుకోవాలి మనం. మేము రాత్రంతా ఆయనతో కూడా తిరిగి వచ్చి మందిరంలో పోయి పడుకొని ఉదయం లేచి చూస్తే రూమ్లో ఉండేవాడు కాదు, మళ్ళీ వెళ్ళిపోయి ఉండేవాడు, డ్రైవర్ని పిలిచి మీటింగ్కి వెళ్ళిపోయేవాడు. ఆయన చేసిన సేవ డెబ్బై ఏడు నుంచి అరవై ఆరు వరకు సేవ చేస్తే ఆయన నెట్ లేకుండా నెట్లు లేకుండా ఫోను వాడకుండా ఫోను వాడకుండా నెట్ లేకుండా యూట్యూబ్ లేకుండా ఫేస్బుక్ లేకుండా ఇంత పరిచర్య చేశాడంటే ఈరోజు అన్నీ పెట్టుకుని కూడా చేయలేరు సేవ. ఎన్ని ఉన్నా కానీ సేవ చేయలేకపోతున్నారు. ఏమి లేకుండా ఆయన సేవ చేశాడు. ఎంత విలువైన సేవ చేశాడు. చివరికి ఆయన చేసిన మెసేజ్ ఏంటంటే, దీన్ని అపోస్తుల ఉపదేశం అంటారు. చివరి ఆ ఐదో తారీఖు తీసుకెళ్ళి మంచం మీద తీసుకుని వెళ్ళి ఆ బైబిల్ ట్రైనింగ్ చేసే పిల్లల దగ్గర పెడితే మంచానికి వచ్చి వాటకం పెట్టండి రైట్ అని నేను కెమెరా తీసుకుని ఆ కట్టన్ లోపలికి వెళ్ళి దాన్ని వీడియో తీసా. ఎవరో చెప్పేశారు ఏసన్న గారు ఫ్రెడీ గారు రికార్డింగ్ చేశాడని. నన్ను పిలిచి తిట్టి ఆ క్యాసెట్ను మొత్తం తీసి కుప్పతొట్లు వేసాడు. చేయకూడదు, అట్లా తీయకూడదు అన్నాడు. ఆయన చివరిగా ప్రసంగం చేసిన ప్రసంగం ఏంటంటే, కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దీన్నే ఏసన్న గారు చివరిగా చేసిన ప్రసంగం ఇదే. ఏంటంటే అది ఇదే ఇదే ప్రసంగం ఆయన చేసింది. ఆయన ఆయన గుండెల్లో చివరి వరకు ఆయన చేసిన పరిచర్య ఏంటంటే,
ప్రతి మనుషుడు ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని.
ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణుని చేసి ఆయన ఎదుట నిలబెట్టవలనని. ప్రతి మనిషిని సంపూర్ణం చేసి ఆయన ఎదుట నిలబెట్టాలి. అంతే. ఇది ఉపదేశం. అపోస్తులకి ఇవ్వబడిన ఉపదేశం అంటే ఇదే. సంపాదించుకోవాలని కాదు, దాచుకోవాలని కాదు, ప్రతి మనిషిని ప్రభు ఎదుట నిలబెట్టాలన్న వాంఛ కోరిక తప్ప ఇంకొకటి లేదు అన్నాడు. అంతే. ఇదే ప్రసంగాన్ని చేశాడు చివరిగా. ఇదే అపోస్తులకి ఇవ్వబడిన ఒకే ఒకసారి ఇవ్వబడిన బోధ. ఇదే బోధ. దాన్ని మనం విశ్వసించాల. మూడే మూడు మాటలు చెప్పి నేను ముగిచ్చేస్తాను. మూడే మూడు మాటలు చెప్పి ముగిస్తాను. మనకు విశ్వాసం ఉండాలి. అందరు చెప్పండి, ఏముండాలి? ఆ విశ్వాసం ఉండాలి. దేని మీద విశ్వాసం ఉండాలి? దేని మీద మనకు విశ్వాసం ఉండాలి? హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనం చదవండి. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం చదవండి.
విశ్వాసమనున్నది
విశ్వసించాలి. విశ్వాసమనున్నది నిరీక్షించబడు వాటి నిజ స్వరూపమైనది, అదృశ్యమైనవి ఉన్నాయని
నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు అనుటకు రుజువునై ఉన్నది.
రుజువునై ఉన్నవి. అదృశ్యమైన వాటిని విశ్వసించాలి. కనబడని వాటిని విశ్వసించాలి. విశ్వాసం అంటే అదే. కనబడని వాటి మీద విశ్వసించడం ఏంటి? కనబడుతుంది కదా. కనబడే దాన్ని ఎవరు విశ్వసిస్తారు? కనబడని దాన్ని విశ్వసించాలి. కనబడని దాన్ని విశ్వసించాలి. కంటికి కనబడని, చెవికి వినబడనివి, హృదయానికి గోచరము కానివి మన కొరకు ఎన్నో ఉన్నాయి. వాటిని విశ్వసించాలి మనం. కంటికి కనబడనివి, చెవికి వినబడనివి అంతే అంటున్నాడు ఆ ప్రభువు. నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, నేను వెళ్ళి మీ కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరిచి నేను వస్తా, నేనున్న స్థలంలో మిమ్మల్ని తీసుకెళ్ళి పెడతా. విశ్వసించాలి. దీన్నే దీన్నే అంటారు అపోస్తుల బోధ యొక్క అపోస్తుల బోధలో ఉన్న పరమార్థం అపోస్తుల కార్యంలో అపోస్తుల కార్యంలో అపోస్తుల కార్యంలో రెండో అధ్యాయం నలభై ఒకటి నుంచి చూస్తే, మీరు కనబడని దాన్ని విశ్వసించాలి. ఒకటి, మీరు సంపూర్ణులై ప్రభు ఎదుట నిలబడాలంటే కనబడనిది ఉందని విశ్వసించాలి ఒకటి. సెకండ్, అపోస్తుల కార్యం రెండు ఇరవై నాలుగు ఇరవై ఒకటి చదువు, నలభై ఒకటి చదువమ్మా.
రెండు
అపోస్తుల కార్యం రెండు నలభై ఒకటి,
నలభై ఒకటి. అతని
టూ ఫార్టీ వన్.
అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి.
బాప్తిసం పొందిరి,
ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది బాప్తిస్మము పొందిరి.
ఇంచుమించు మూడు వేల మంది బాప్తిసం పొందిరి.
వీరు అపోస్తుల బోధయందును
మీరు అపోస్తుల బోధని విశ్వసించాలా?
సహవాస్
అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండి అపోస్తుల బోధని విశ్వసించాలి.
సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
మీరు ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే అక్కడ ఒక స్త్రీ ఉంది. ఆమె తల మీద పన్నెండు నక్షత్రాలు కలిగిన ఒక కిరీటం ఉంది. అదే అపోస్తుల ఉపదేశము అంటాడు. ఆ స్త్రీయే సంఘం. ఆ సంఘములో ఒక మగ శిశువు ఎత్తబడ్డాడంటే ఆ మగ శిశువు జై జీవితం కలిగి పాపాన్ని శాపాన్ని విడిచిపెట్టి జై జీవితాన్ని కలిగి అపజయాల పాలు కాకుండా శరీరాన్ని, ప్రాణాన్ని, లోకాన్ని, మరణాన్ని జయించి తండ్రి సన్నిధికి వెళ్ళడమే మగ శిశువు అంటే. మగ శిశువు అంటే జై జీవితానికి గుర్తుగా ఉంది. అపోస్తుల బోధని, అపోస్తులకి ఇవ్వబడిన ఉపదేశాన్ని విశ్వసించాలి. ఎందుకు విశ్వసించాలి? పరిపూర్ణులు కావడానికి కొరకు విశ్వసించాలి. ఖచ్చితంగా విశ్వసించాలి. ఇంకేం విశ్వసించాలి? ఇంకేం విశ్వసించాలి? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త మూడు మాటలు చెప్తున్నాను. ఒకటి, మీరు మీ జీవితంలో విశ్వసించవలసింది కంటికి కనబడని వాటిని విశ్వసించాలి. రెండు, అపోస్తుల బోధను విశ్వసించాలి. మూడు, ఎఫెస్ యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం,
ఆది యందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
త్రిత్వమైన దేవుని విశ్వసించాల. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు కనిపిస్తున్నాడు. ఆది యందు వాక్యమనే దేవుడున్నాడు. వాక్యం దేవుని దగ్గర ఉంది. దేవుడున్నాడు, తండ్రి దేవుడున్నాడు. వాక్యమే కృపాసత్య సంపూర్ణుడికి లోకానికి వచ్చాడు ప్రభువైన యేసుక్రీస్తు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు అక్కడ కనిపిస్తున్నాడు.
ఆది కాండంలో మన పోలిక చొప్పున మన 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 స్వరూపం చొప్పున నరుని చేతుము రెండైనప్పుడు త్రిత్వం దేవుడు కనిపిస్తున్నాడు. అబ్రహాం ఇంటికి వచ్చినప్పుడు ముగ్గురు వచ్చారు. అతను మాట్లాడేటప్పుడు ఏకవచనం అంటున్నాడు. చూసింది ముగ్గురిని, మాట్లాడేటప్పుడు ప్రభు అంటున్నాడు, ఒక్కరిగా మాట్లాడు. త్రిత్వమైన దేవుణ్ణి విశ్వసించాలి. ప్రభు రాకడలో నిందారహితంగా మచ్చ ముడత డాగు లేకుండా ప్రభుని మనం ఎదుర్కోవాలంటే ఈ మూడు కార్యాలు మనలో జరగాలి. త్రిత్వమైన దేవుణ్ణి విశ్వసించాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుణ్ణి విశ్వసించాలి. శరీరము, ప్రాణము, ఆత్మ ఉంటేనే మనిషి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఉంటేనే దేవుడు. ఆయన వలే మనం సృష్టించబడ్డాం. శరీరం ఉందా, ప్రాణం ఉందా, ఆత్మ ఉందా? దీన్ని విశ్వసించాలి. దీనిని మనం విశ్వసించాలి. విశ్వసిస్తే నువ్వు పరిశుద్ధపరచబడతావు, పరిపూర్ణత చెందుతావు. అతి పరిశుద్ధమైన విశ్వాసం మీద నీ జీవితం కట్టబడుతుంది. అతి అతి పరిశుద్ధమైన విశ్వాసం మీద నీ జీవితం కట్టబడుతుంది. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఏం కనబడుతున్నాయంటే లోకంలో మూడు కనబడతాయి. ప్రభు రాకడ ముందు మూడు కనబడతాయి. ఏం కనబడుతుంది? దశలోనికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో ఏం కనబడుతుందో చూడండి. ఈరోజు అది ఉందా? అది ఉంటే ప్రభు రాకడ సమీపంగా ఉంది, అది గుర్తుపెట్టుకోండి మీరు. దశలో రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం,
మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు.
భ్రష్టత్వం సంభవిస్తుంది, నాశన పాత్రుడకు పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినం రాదు. భ్రష్టత్వం ఎక్కడ చూసినా అదే. ఈరోజు ఎక్కడ చూసినా భ్రష్టత్వమే. ఎందుకంటే ప్రభు రాకడ సమీపంగా ఉందని ఇది మనకు సూచన. ముందు జరగాలి, భ్రష్టత్వం సంభవించాలి, భ్రష్టత్వం సంభవించాలి. రెండోదిగా మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే, రెండవదిగా ప్రభు రాకడకు ముందు ఇవి సంభవిస్తాయి. మనం సిద్ధంగా లేకపోతే నష్టపోతాం. జాగ్రత్తగా ఈ మూడింటిని విశ్వసించాలి.
అక్రమము విస్తరించుట చేత
అపోస్తుల బోధని, త్రిత్వాన్ని, కంటికి కనబడిన వాటిని విశ్వసించాలి. మన జీవితంలో మన పొరపాటు భ్రష్టత్వంలో పడిపోకుండా చూసుకోవాలి.
అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ.
అక్రమం విస్తరిస్తుంది. ఎక్కడ పోయినా అక్రమాలే, ఎక్కడ పోయినా అక్రమాలే, క్రమమే లేదు. లోకంలో సంగతి కాదు, దేవుని బిడ్డల జీవితాల్లో కూడా అక్రమాలే.
దేవుని బిడ్డల్లో కూడా అక్రమాలే. లోకంలో సంగతి కాదు, లోకం సంగతి మనం ఎందుకు మాట్లాడుకోవాలి? అక్రమాలే. అపోస్తలుడైన పౌలు అంటాడు, రే నేను వస్తున్నాను రా, ఒకడి భార్యను ఒకడు పెట్టుకున్నాడు అన్న సంగతి నాకు తెలిసింది, నేను వస్తున్నా మీ సంగతి చెప్తా అన్నాడు. అపోస్తలుడైన బెత్తం తీసుకుని వస్తాను మీ దగ్గరికి అన్నాడు. అక్రమం, క్రమం కానిది అక్రమం. క్రమంగా బ్రతకాలని ఎవరు కనుక్కో. పిచ్చి చెట్లు తీసుకొచ్చి క్రమంగా బాతండి, ఎంత అందంగా ఉంటుందో తెలుసా? పిచ్చి చెట్లు తెచ్చి క్రమంగా బాతండి, ఎంత అందంగా కనిపిస్తాయి. వాల్యుబుల్ విలువైన చెట్లు తీసుకొచ్చి అడ్డదుడ్డాలుగా బాతండి, చూడటానికి అసహ్యంగా ఉంటుంది. మనం పొలాల్లోకి వెళ్తే, పైరేసిన పొలాల్లోకి వెళ్తే వాళ్ళు పాటలు పాడుకుంటూ నాటుకుంటూ వెళ్ళిపోతారు. అంతా ఇతర చూడండి, ఇటు చూస్తే ఇటు ఒక లైన్ కనిపిస్తుంది, ఇటు చూస్తే ఒక ఇటు లైన్ కనిపిస్తుంది, ఇటు చూస్తే ఇటు ఒక లైన్ కనిపిస్తుంది. ఎటు చూసినా సరే కరెక్ట్గా ఉంటుంది. చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉంటుందో. ఈరోజు క్రమం లేని బ్రతుకు ఎక్కువైపోయింది, దుష్టత్వం పిచ్చిగా పెరిగిపోయింది, భ్రష్టత్వం. ఈ ఇరవై నాలుగు పన్నెండు ఏముంది?
అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారి.
అక్రమం విస్తరిస్తుంది, ప్రేమ చల్లారిపోద్ది. ప్రేమ ఎక్కడ ఉంటుంది? ఎతికినా కనబడదు, దొరికినా కనబడదు, చూసినా కనబడదు. ప్రేమ ఎంత ఎతికినా కనబడదు, చివరికి విశ్వాసం కనుక కనబడదు. కానరాదు ప్రభు వచ్చినప్పుడు అన్నాడు. ఒకటే మాట చదవండి, ఎక్కడ విశ్వాసం గురించి చదవండి. విశ్వాసం కనబడదు. రెఫరెన్స్ చెప్పు నాయన, ఇక్కడ రాయలేదేమి? ఎక్కడ రాశావు? పద్దెనిమిది ఎనిమిది, రైట్, పద్దెనిమిది ఎనిమిది.
మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
మనిషి కుమారుడు వచ్చినప్పుడు విశ్వాసం కనబడదు. విశ్వాసం అని పేరు చెప్పుకోవటమే కానీ ఒక్కరిలో విశ్వాసం కనబట్ల. నేతి వెరకల నెయ్యి లేదు, మైసూరు బజ్జీలో మైసూరు లేదు, విశ్వాసంలో విశ్వాసం లేదు. ప్రభువురా అక్కడ త్వరగా వస్తుందని దీన్ని బట్టి గుర్తుపట్టాలి మనం. ఎవరికుంది విశ్వాసం? కనబట్ల విశ్వాసం. అపోస్తుల బోధలో మీరు విశ్వసించండి. కలిపి చెడిపి గాలికి చెదిరిపోయే పొట్టు లాంటి ఉపదేశాలను విశ్వసించకండి. ప్రభు రాకళ్ళు ఎత్తబడు, జాగ్రత్త.
భ్రష్టత్వం, ప్రేమ చల్లారిపోవడం, విశ్వాసం లేకపోవడం కారణం దేవుణ్ణి విశ్వసించకపోవడం, అపోస్తుల బోధను విశ్వసించకపోవడం, కనబడని ఒక రాజ్యం మన కొరకు సిద్ధపడుతుందని విశ్వసించకపోవడమే భ్రష్టత్వానికి భ్రష్టత్వానికి ప్రేమ చల్లారిపోవడానికి, దేవుని భయం లేకుండా పోవడానికి కారణం. ఈ మూడింటిని నువ్వు కోల్పోవడం వల్లనే. Praise Lord. చేతి తెలియ చెప్పండి, హుషారుగా చెప్పండి, సంతోషంగా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు రాకడ సమీపంగా ఉంది. అపోస్తుల బోధను విశ్వసించండి, కంటికి కనబడని వాటిని విశ్వసించండి, కంటికి కనబడని వాటిని విశ్వసించండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మను విశ్వసించండి. యుగ యుగాలు దేవునితో నీవు నేను ఉండబోయే రోజులు అతి సమీపంగా ఉన్నాయి. యూదా పత్రికలు ఇరవై వచనం చదవండి. యూదా పత్రికలు ఇరవై వచనం చదవండి. ఇరవై యూదా పత్రికలో ఇరవై వచనం చదవండి.
అట్టి ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి.
దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు.
మీరు మిమ్మల్ని మీరు మీరు కట్టుకొని ప్రభురా అక్కడికి ఎత్తబడాలంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మని విశ్వసించండి, అపోస్తుల బోధను విశ్వసించండి, కంటికి కనబడని మన కొరకు సిద్ధపడుతున్నాయని విశ్వసించండి. ప్రభు త్వరగా రాబోతున్నాడు.